కేసీఆర్ బయటికి వచ్చినా రాకపోయినా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరొచ్చినా రాకున్నా మళ్ళీ గెలిచేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ అనుకుంటూ బల్ల గుద్దినట్టుగా చెప్పిండు దానం నాగేందర్ గారు. అయితే అయితే యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఆయన ఈ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజానికి కేసీఆర్ గారు మా పైన కేసు వేస్తాడని మేము అనుకోలేదు. కేసీఆర్ గారు పిలిస్తే మళ్ళీ పార్టీలో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు దానం నాగేందర్. అయితే దీనికి తగ్గట్టుగానే పొన్నం ప్రభాకర్ ఒక మాట అనడం జరిగింది, ఒకసారి వినండి ఇది కూడా. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచినంత మాత్రాన ప్రభుత్వం మారదు అనుకుని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడడం జరిగింది. సరే, మీరు గెలిచారు, మీరు గెలిచినప్పటికీ మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి మీ మీ నియోజకవర్గానికి మీరేం చేశారో చెప్పండి. సరే, బీఆర్ఎస్ గెలిచినా గెలవకున్నా ప్రభుత్వం మారదని మీరు అంటున్నారు. మరి మీరుండి ఏం చేశారు? ఇరవై రెండు నెలలుగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం, నియోజకవర్గాల ప్రయోజనాల కోసం మీరు ఏం చేశారు? తట్టెడి మట్టి కూడా పోయాలని ఆ దౌర్భాగ్యం మీ దగ్గర ఉంది. అందులోనూ దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో జంప్ అయిన దానం నాగేందర్ తన నోటి ద్వారా చెప్పడం జరిగింది, ఈరోజు పార్టీ మారిన ప్రతి ఒక్క ఫిరాయింపు ఎమ్మెల్యేలు భయపడతా ఉన్నారు. కేసీఆర్ గారు కొట్టిన దెబ్బకి, బీఆర్ఎస్ పార్టీ కొట్టిన దెబ్బకి ఈరోజు పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో వాళ్ళకి అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకని కేసీఆర్ బయటికి వచ్చినా రాకపోయినా జూబ్లీ హిల్స్లో గెలిచేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ అనుకుంటా బల్ల గుద్ది చెప్పిండు. ఆ విషయాన్ని మీరే చూడండిగా. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలవదు, కేసీఆర్ బయటకు వచ్చినా రాకపోయినా ప్రజలు ఆయన్నే మళ్ళీ కోరుకుంటున్నారు. అనవసరంగా పార్టీ మారి బాధపడుతున్నా ఇప్పుడు రాష్ట్రమంతా కేసీఆరే హవా. అనర్హత వేటు పడేలా ఉంటే హుందాగా రాజీనామా చేసి ఎన్నికలకు సిద్ధమవుతా. కేసీఆర్ కేసు వేస్తారని అనుకోలేదు, ఆయన పిలిస్తే బీఆర్ఎస్లోకి మళ్ళీ వెళ్తాను. హైడ్రా వల్ల హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు దుమ్మెత్తి వస్తున్నారు. పేదల ఇండ్లు కూల్చొద్దని రేవంత్ రెడ్డికి చాలాసార్లు చెప్పినా వినలేదు. ముస్లిం సోదరులు కాంగ్రెస్పై కరుణ చూపిస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అంటాడు వినండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచే అవకాశమే లేదని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం చాలా ముఖ్యమని, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో గెలవడం కష్టమని వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ కోసం సరైన అభ్యర్థిని ఎంపిక చేస్తే మంచిదని రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే క్వార్టర్స్లో Kalyana Lakshmi, Shaadi Mubarak, C M relief fund చెక్కుల లబ్ధిదారులకు దానం నాగేందర్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ బయటకు వచ్చినా రాకపోయినా ప్రజలు ఆయన్నే మళ్ళీ కోరుకుంటున్నారని, అనవసరంగా పార్టీ మారి బాధపడుతున్నారని మీడియాకు తెలిపారు. రాష్ట్రమంతా కేసీఆర్ హవానే అని ఆయన వాపోయారు. కేసీఆర్ కేసు వేస్తారని అనుకోలేదు, ఆయన పిలిస్తే బీఆర్ఎస్లోకి మళ్ళీ వెళ్తానని ఆయన అన్నారు. హైడ్రా వల్లనే హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు దుమ్మెత్తి పోస్తున్నారని, పేదల ఇండ్లు కూల్చొద్దని రేవంత్ రెడ్డికి చాలాసార్లు చెప్పినా కూడా వినలేదని. ఎట్లింటాడు? ఇలా జరుగుతుందని తెలిసినా కూడా కేసీఆర్ విడిచిపెట్టే మనిషి అనుకున్నారా?
ఈరోజు కేసీఆర్ మళ్ళీ పిలిస్తే నేను పార్టీలోకి వెళ్తా. నిజానికి ఆ ఖైరతాబాద్లను రాజీనామా చేసి మళ్ళీ సిద్ధమైనా కూడా దానం నాగేందర్కి ఆయన మొహం చూసేవాడు ఓటేయడు. ఫస్ట్ ఆ మొహం చూసేవాడు ఓటేయడు. అక్కడ దాకెందుకు ఈ దానం నాగేందర్ రెడ్డి పైన ఆ యొక్క కార్యకర్తలు తిరగబడ్డారు. ఈ బీఆర్ఎస్ పార్టీ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ కార్యకర్తలే వాళ్ళకు ఎదురు తిరిగిర్రు, గొడవలకు దిగిర్రు. నీలాంటోడు ఈ నియోజకవర్గంలో ఉండొద్దని ఎదురు ఎదురు తిరిగి తన్ని తరిమిన పరిస్థితులు కూడా చూసాం. అయితే ఈయన ఏమంటాడు, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లా కేసీఆర్ రాకపోయినా గెలిచేది మాగంటి కుటుంబమే. వాళ్ళ ఆవిడ గారికి టికెట్ ఇచ్చినా వాళ్ళ కొడుకు గారికి టికెట్ ఇచ్చినా గెలిచేది వాళ్ళే. ఇప్పుడు మాగంటి వారి ఇంట్లో వారి సతీమణి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. కళ్ళు మూసుకొని గెలుస్తారు ఆవిడ అనుకుంటూ చెప్తున్నాడు చెప్తా ఉన్నాడు. నిజానికి అంతేనే కదా, వాళ్ళు కోరుకున్నది బీఆర్ఎస్ క్యాండిడేట్ని, బీఆర్ఎస్ క్యాండిడేట్ని కోరుకున్నారు, కాంగ్రెస్ పార్టీని కాదు కదా. ఇప్పుడు ఆ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలవాలన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఏమైనా అభివృద్ధి చేయాలి కదా. ఆ యొక్క సిటీలల్లో హైడ్రా పేరుతోటి ఎందరో పేదోళ్ళ ఇండ్లను కూల్చి బిల్డర్లను బెదిరించి పైసా వసూలు చేసే కార్యక్రమంలో పేదోళ్ళ గూడును కూల్చి ఇంత ఇబ్బంది పాల్పడతా ఉంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఏ మొహం పెట్టుకొని గెలుస్తాను ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అది చెప్పింది కరెక్టే. కేసీఆర్ గారు బయటికి రాకపోయిన అవసరం లేదు, బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేయకున్న అవసరం లేదు. జస్ట్ నామినేషన్ వేసి ఫలానా తేదీన ఓటింగ్ ఉందంటే ఆ రోజు బీఆర్ఎస్కి ఇట్లా గుద్దేసి వచ్చేస్తారు. ఆడ మీరు ఏ ఏరియాలో కూడా సర్వేలు చేసుకోండి, మాగంటి కుటుంబానికే మళ్ళీ ఎమ్మెల్యే పదవిని పట్టం కట్టబోతున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితిలా ఆడ వేరే పార్టీ గెలిచే అవకాశమే లేదు. ఆడ గెలిపియడానికి ఆ జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికల్లో టీడీపీ క్యాండిడేట్ని, జనసేన పార్టీ క్యాండిడేట్ని, రేవంత్ రెడ్డి క్యాండిడేట్ని, ఇటు బీజేపీ క్యాండిడేట్ని నిలబెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని రాజకీయ ఎత్తుగడలు వేసినా కూడా, ఏ వైపు నుంచి ఏ మూల నుంచి ఎన్ని డబ్బులు వంచినా కూడా అక్కడ ప్రజల గుండెల్లో ఉన్నది మాత్రం కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఆ బీఆర్ఎస్ పార్టీ తరఫున మాగంటి వారి యొక్క కుటుంబంలో ఒక నాయకుడు చనిపోతే వారి సతీమణి గారికి కూడా ఇక టికెట్ని ఇచ్చే ప్రయత్నం చేసిర్రు. ఇక ఆవిడ గారే గెలుస్తారు, వందకు వంద శాతం తల కిందులైన ఆవిడ గారే మళ్ళీ గెలుస్తారు. ఎవ్వరు ఊహించని విధంగా బంపర్ మెజారిటీతో గెలుస్తారు. ఇప్పుడు పొన్నం ప్రభాకరే కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచినంత మాత్రాన ప్రభుత్వం మారుతుందా? మీ నియోజకవర్గ అభివృద్ధుల కోసం డబ్బులు కావాలంటే కాంగ్రెస్కి ఓటేనంటాడు. వాళ్ళ కాంగ్రెస్ గెలిచిన నియోజకవర్గాలు ఇప్పటిదాకా సర్పంచుల యొక్క బిల్లులు తేలేదు, ఇంకా మున్సిపాలిటీ బిల్లులు తేలలే. అసలు వీళ్లకు నియోజకవర్గాలపైన గ్రామాలపైన సోయలేదు, ప్రజలంటే లెక్కే లేదు. అలాంటి వీళ్ళు డైలాగ్ ఇట్లా కొడతారు. ఇట్లనే బీఆర్ఎస్ గెలిచినంత మాత్రాన మీకు ఫండింగ్ రాదు, గిండింగ్ రాదు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒక్కసారి కాంగ్రెస్కి ఓటేస్తే అదే జూబ్లీ హిల్స్లా ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయో ఆడ పక్కన ఉన్న చిన్న ఇండ్లను రేవంత్ రెడ్డి మళ్ళీ కూల్చి బెదిరించి పైసా వసూలు చేసే కార్యక్రమాలు చేస్తుట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా ఉండడం అనేది మీరు గమనించాలా.